Welcome to A P Today News. Alluri జిల్లా పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గంజాయి సంబంధిత పోలీసులు మరియు సబ్ కలిసి మొత్తం రెండు వందల అరవై ఆరు కేసులు నమోదు చేసి అందులో ఇరవై ఒక వేల ఏడు వందల ఎనభై ఐదు కేజీలు గంజాయిని మరియు పదహారు వేల ఏడు వందల డెబ్బై ఐదు కేజీల యాసిస్ ఆయిల్ని సీజ్ చేసి ఎనిమిది వందల యాభై తొమ్మిది నిందితులను అరెస్ట్ చేశామని, రెండు వందల నలభై ఎనిమిది ఎకరాలలో పదకొండు లక్షల అరవై ఎనిమిది వేల ఒక వంద గంజాయి మొక్కలను ధ్వంసం చేశామని, అదేవిధంగా ఒక వెయ్యి రెండు వందల తొంభై ఎకరాలలో ప్రత్యామ్నాయ పంటలను రైతులకు కల్పించామని ఆయన తెలిపారు. మావోయిస్టు లీడర్లని ఇరవై ఒకటి మిలిసీ సభ్యులను అరెస్ట్ చేయడం జరిగిందని, పద్దెనిమిది మంది మావోయిస్ట్ కొరీస్ మీద బైండ్ ఓవర్ కేసులను నమోదు చేశామని, ఏడు మంది మావోయిస్టులు మరియు మూడు మంది మిలిసీ సభ్యులు పోలీసుల ఎదుట లొంగిపోయారని, అలాగే రెండు చోట్ల మావోయిస్టు యొక్క డంబులని రికవరీ చేయడం జరిగిందని తెలియజేశారు. క్రైమ్ రేటు తొమ్మిది శాతం తగ్గిందని, సారా మరియు అక్రమ మద్యం దారులపై ఆరు వందల డెబ్బై ఐదు కేసులు నమోదు చేసి ఏడు వందల ముప్పై ఎనిమిది మందిని అరెస్ట్ చేసి వారి నుంచి పదకొండు వేల నాలుగు వందల ఇరవై రెండు లీటర్ల సారాయి సీజ్ చేసి ఒక లక్ష డెబ్బై ఒక వేల ఆరు వందల ఇరవై లీటర్ల పులుపును ధ్వంసం చేశామని మీడియా సమావేశంలో ఎస్పీ తుహిన్ సిన్హా తెలిపారు.
జరిగింది. If you see last year and ఈ సంవత్సరం కూడా కలెక్టర్ సైడ్ నుంచి, మన సైడ్ నుంచి కొన్ని రోడ్స్ పైన ఫోకస్ పెట్టడం జరిగింది. For example, Maredumilli to Chintur road, అదే కొద్దిగా మెయింటెనెన్స్ ప్రాపర్గానే చేయడం జరిగింది. సెకండ్, మనకి చోడవరం టు పాడేరు ఘాట్ రోడ్ మీరు కూడా చూసుకుంటే కొన్ని కొత్త కన్స్ట్రక్షన్స్ అయింది. సైడ్ వాల్స్ అంటాం మనం, సైడ్ వాల్స్ పెట్టడం జరిగింది. నెక్స్ట్, పోలీస్ సైడ్ నుంచి సైన్ బోర్డ్స్ కూడా ఎక్కువ ఎక్కువగా పెట్టడం జరిగింది. రీసెంట్గానే మీరు వైట్ బోర్డ్స్ కూడా చూసుకుంటున్నారు, వైట్ డ్రమ్స్, అది కూడా all over A S R district uniform మేనర్గానే పెట్టడం జరిగింది, along with red radium stickers. So night time కూడా వాళ్ళు చూ చూసుకోవచ్చు. ప్లస్ మన దగ్గర మెయిన్ ప్రాబ్లం నేను వచ్చిన తర్వాత ఏం చూసాను, ఓవర్లోడింగ్. ఓవర్లోడింగ్ ఘాట్ రోడ్ పైన ఇది jeep drivers and auto drivers చేసుకుంటున్నారు. సో మనం లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఆ, దానిపైన ఎక్కువగానే ఫోకస్ పెడుతున్నాము. కేసెస్ రిజిస్టర్ చేస్తూ ఉన్నాము, వెహికల్స్ సీజ్ చేస్తూ ఉన్నాము, డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సలేషన్ కోసం కూడా ఆర్టీఓకి రాసుకుంటున్నాము. అదే ఎఫర్ట్స్ అన్నీ పెట్టడం జరిగి జరుగుతూ ఉన్నాయి. So if you see at present over loading కూడా టు సమ్ ఎక్స్టెంట్ తగ్గింది. మనం ఈ దీనిపైన కూడా ఫోకస్ కంటిన్యూస్గానే చేస్తాము. It's because of that two thousand twenty టూతో మీరు కంపేర్ చేస్తే eighteen percent of road accidents తగ్గింది. But we'll continue to do the efforts.
Overloading vehicles ఎన్ని సీజ్ చేశారు సార్?
Overloading vehicles total, అది డేటా నా దగ్గర లేదు. Should not be giving correct incorrect figures.